Come back to మీ దగ్గరకు వస్తాను. అనుష గారు, I come back to you. Before that మనతో పాటు చందు శ్రీనివాస్ గారు, రాజకీయ విశ్లేషకులు జాయిన్ అయ్యారు. శ్రీనివాస్ గారు, యా, సో ఓవరాల్గా చూస్తున్నాం why not 175 అన్నది చాలా రోజుల నుంచి వినిపిస్తున్నటువంటి మాటే. బట్ ఇప్పుడు కుల సమీకరణాల ఆధారంగా ఇచ్చిన మాట ప్రకారం కొత్త వాళ్లకు ఆయా కుల సామాజిక వర్గాలకు చెందిన వాళ్లకు టికెట్లు ఇవ్వాలి కాబట్టి ఉన్న వాళ్లకు ఈరోజు టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. కొన్ని సెలెక్టెడ్ ఏవైతే ఉన్నాయో అవి 30, 40, 50 అన్నది ఇంకా లెక్కలు తేలాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయం చుట్టూ కూడా ఎమ్మెల్యేలు తిరుగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. అసంతృప్తి ఎమ్మెల్యేల పైన అనుకోవాలా, ఇక్కడ అవినీతి మరకలు వేస్తున్నారనుకోవాలా, లేదంటే చెప్తున్నట్టు కొత్త వాళ్లకు సమీకరణాల రాజకీయ కుల సమీకరణాల ప్రకారంగా టికెట్లు ఇస్తున్నారు, ఇదొక మహత్కార్యం అనుకోవాలా? ఎట్లా చూడొచ్చే అంశాన్ని? బట్ తెలుగుదేశం పార్టీ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంది, ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అంటూ.
అంటే గుడ్ ఈవినింగ్ అండి శ్రీకాంత్ గారు. ఈ చెప్పిన పాయింట్లో గాంధీజీ కళ్ళకన్న స్వరాజ్యం అన్నీ ఇచ్చేసామని చెప్పేసి ycp వాళ్ళు చెప్తున్నారు, బాగానే ఉంది, గ్రామ స్వరాజ్యం బాగానే ఉంది.
గ్రామ స్వరాజ్యం అన్నారు.
కానీ why not 175 అని చెప్పేసి ఎలక్షన్స్కి వెళ్తున్నారు.
ఎస్.
గత ఎలక్షన్స్లో 151 ఎమ్మెల్యేలు 22 మంది ఎంపీల్ని గెలిపిస్తే 20 మంది ఎంపీలు గెలిపిండి సెంట్రల్లో ఎవరు ప్రధానమంత్రి వచ్చినా మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామన్నారు. మెడలు వంచారా, స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చారా అనేది. ఆంధ్రలో జీవనాడి పోలవరం పూర్తి చేశారా? సరైన రోడ్డు సదుపాయాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? ప్రైవేటు పరం అవుతుంటే పోర్టులు మీరు ఎందుకు కాముగా ఉంటున్నారు? విశాఖ స్టీల్ ప్రైవేటు అవుతుంది ఇది ఎందుకు చూస్తున్నారు? జాబు క్యాలెండర్ లేదు, ఏమీ లేకుండా మద్యం ఏర్లైపోతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో why not 75 అంటున్నారు. ఇప్పుడు కాగు నివేదికలు 1,00,000 కోట్లు పక్కదారికి వెళ్ళిపోయిన వేరే పథకాలు అంటున్నారు. 2.5 లక్షల కోట్లు అప్పు chandrababu నాయుడు హయాంలో 2019లో ఉన్నాయి. తర్వాత ఎలక్షన్లో గెలిచింది ఇప్పుడు 6.5 లక్షల కోట్లు అప్పులు సాక్షాత్ వచ్చినాయని బీజేపీ ఆరోపిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎడ్డ మీద 1.5 లక్ష అప్పు ఉన్నది. దీనికి ఎవరు బాధ్యతలు? అంటే why not ఇప్పుడు సామాజిక సమీకరణలు ఇప్పుడే ఉన్నాయా? ఇప్పుడు సచివాలయ వ్యవస్థ అంటున్నారు. అంతకుముందు వీఆర్ఓలు, వీడిఓలు, ఎంఆర్ఓలు లేరా? పని చేయలేదా? గత ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పాటు అనేక మంది ఎన్టీ రామారావు గారు, chandrababu నాయుడు గారు చాలామంది ముఖ్యమంత్రి పరిపాలించారే.
అవును
ఈ సచివాలయ వ్యవస్థ మాటన ఈ గ్రామ వాలంటీర్లను పెట్టి వాళ్ళ వ్యక్తిగత గోప్యాన్ని కూడా వీళ్ళ చేతిలో పెట్టుకొని రేపు మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్దాం అనుకుంటే అంత ఈజీ కాదు సార్. ఇక్కడ 22 మంది ఎంపీలు ఒకటే శ్రీకాంత్ గారు, రాజ్యాధికారం ఇప్పుడు ఏంటంటే మీకు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చారు, మీకు ప్రజల్లో మ్యాండేటరీ ఇచ్చారు గెలిపించమని. ఇంకో 3 నెలలు అంటే దాదాపుగా ఎలక్షన్ కోడ్ ఫిబ్రవరిలో వస్తుంది, 2 మాసాలు 60 రోజులు మాత్రం వీళ్ళ చేతిలో ఉన్నాయి.
అవును
ఎందుకు 3 రాజధానులు అని చెప్పి ఇంతవరకు పూర్తిగా సఫలీకృతం కాలేకపోయారు? విశాఖపట్నంలో శ్రీనివాసం ఏర్పాటు చేసుకుంటే రాజధాని కార్యకలాపాలు అంటారు, అది కూడా లేదు. ఎక్కడికక్కడ ప్రశాంతంగా ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా లేని రాష్ట్రంగా ఈ రోజు ఉందంటే ఎవరు బాధ్యులు, ఎవరు ప్రజలు? సార్, తీర ప్రాంతం గుజరాత్ తర్వాత 972 కిలోమీటర్లు ఉంది కదా గుజరాత్. ఈ రోజు అన్ని పేపర్లు పతాక శీర్షికల్లో ఫోటోలు వేశారు గుజరాత్ ఏ విధంగా డెవలప్ అవుతుందని చెప్పేసి. మరి 972 స్క్వేర్ కిలోమీటర్లు ఉండి కనీసం పట్టుమని 10 IT కంపెనీలు కూడా లేకపోతే బెంగళూరులో 3000 IT కంపెనీలు ఉన్నాయి, హైదరాబాద్లో 2500 IT కంపెనీలు ఉన్నాయి.
అవును అవును
పట్టుమని 10 IT కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ లేదంటే దీనికి బాధ్యత ఎవరు వహించాలి? ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ లేవు, ఇండస్ట్రీస్ లేవు. ఏంటి సార్ ఇక్కడ why not 175 ఏ విధంగా ప్రజలు మీకు చెప్తారు? ఇప్పుడు tdp పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే గతంలో చేసింది రాజధాని పూర్తి చేయలేకపోయారు, తాత్కాలిక భవనాలు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు?
ఇంకొక పాయింట్ చంద్ర శ్రీనివాస్ గారు, ఇంకొక పాయింట్ చెప్పండి. కర్ణాటక ఎన్నికల ప్రభావం తెలంగాణ ఎన్నికల్లో పడ్డట్టు, ఇక్కడ గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ప్రతిపక్షంలో ఉంది. బట్ ఇప్పుడు కుల సమీకరణాల ప్రకారం మేము మారుస్తున్నాం అభ్యర్థుల్ని అంటూ ycp చెప్తున్నటువంటి క్రమం. ఈ ఎన్నికల ప్రభావం, ఇక్కడ జరిగినటువంటి రిజల్ట్ ఆంధ్రప్రదేశ్లో జరగబోతోంది అనుకోవాలా? ఈ సర్వే రిపోర్ట్లు అవే చెప్తున్నాయి అనుకోవాలా? ఎంతవరకు దీన్ని కంపేర్ చేసి చూడొచ్చు?
డెఫినెట్గా అండి, ఈ ప్రభావం ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా తెలంగాణలో ప్రభావం, కర్ణాటకలో ఏదైతే 6 గ్యారెంటీల ద్వారా వచ్చారో అహంభావానికి తర్వాత తెలంగాణ ఇచ్చిన వాళ్ళకి గౌరవం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ జరిగింది. 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ గారిని గద్దెదించే పరిస్థితి. ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ 64 కొద్ది మెజార్టీతో అయినా కానీ మంచి మెజార్టీతో
అంటే తెలంగాణ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ మీద పాజిటివ్ కార్నర్ కంటే కూడా ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్.
అది పాజిటివ్ అయింది. ఇదే బేస్ చేసుకుని అక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి? ఇప్పుడు why not వెళ్తున్నామని చెప్పి అన్నారు, కులాల సమీకరణ. ఈ కులాల సమీకరణ మీకు లేదా? 67 కార్పొరేషన్లు ఇచ్చారు, ఏ కార్పొరేట్కి కూడా నిధులు ఇచ్చారా? కాపు కార్పొరేషన్ అన్నారు, 10 సంవత్సరాలు 2000 కోట్లు అన్నారు, 5 రోజులు 10,000 కోట్లకి ఎంత కేటాయించారు? ఎవరికి ఇచ్చారు? ఇక్కడ నిధులు ఎటుపోయినాయి? ఇవన్నీ చూసుకుంటే సార్, ఇక్కడ మొన్న 11 స్థానాలు మార్చారు. దాంట్లో 4 ఈ మంత్రుల స్థానాలు కూడా మార్చారు. మంత్రుల స్థానాలు కూడా మారుస్తున్నారంటే మంత్రులు కూడా మీరు బట్టలు ఇచ్చాం, పథకాలు ఇచ్చాం, 99% పథకాలు వచ్చినప్పుడు ఎందుకు మంత్రులు మార్చాల్సిన అవసరం ఉన్నది? అంటే మంత్రులు ఓడిపోతారని మీకు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. ఇదంతా కూడా ఏంటంటే ఓల్ అండ్ సోల్ ఏంటంటే Prashant Kishor survey report sir. మంత్రులు కూడా గెలిచే పరిస్థితి లేదు. క్షేత్రస్థాయిలో 151 స్థానాల్లో
ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇందాక అనుష గారు కూడా పాయింట్ ఎత్తడం జరిగింది. ఎమ్మెల్యేల పైన కాదు వ్యతిరేకత, ముఖ్యమంత్రి పైన వ్యతిరేకత, ఓవరాల్ ప్రభుత్వం పైన వ్యతిరేకత, అది ఎమ్మెల్యేల పైన పడేసే ప్రయత్నం చేస్తున్నారంటూ ప్రధానంగా తీసుకురావడం జరిగింది.
ఇక్కడ ప్రధాన కారణమైన సజ్జల రామకృష్ణారెడ్డి గారి వైఖరి, విజయసాయిరెడ్డి గారి వైఖరి. వీళ్ళు డిఫాక్టో సీఎంలుగా వ్యవహరిస్తూ అసలు ఎమ్మెల్యేలని మంత్రులు కూడా ఏమీ వాళ్ళకి పవర్స్ లేకుండా చేస్తున్నారు సార్. ముఖ్యమంత్రికి అనుసంధానంగా కలవాలి, ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి, నిత్యం అందుబాటులో ఉండాలి. ప్రగతి భవన్ ఏమైంది, కంచెలు తొలగించారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అందుబాటులో ఉండలేదనేది సామాన్య మానవుల్లోకి వెళ్ళింది. ఎమ్మెల్యేలకి మంత్రులకి అపాయింట్మెంట్ కూడా లేదన్నప్పుడు ఏ విధంగా ప్రజలు మీ దగ్గరికి తీసుకెళ్తారు? ఎందుకు మార్చాల్సిన అవసరం ఉండదు? ఇప్పుడు 60-70 స్థానాలు మారుస్తున్నారంటే మీ మీద ప్రజలకు నమ్మకం కోల్పోయినట్టే కదా. మీరు ఏం తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్కి? రాజధాని కూడా రాష్ట్రంగా ఉంది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రులు జీవనాడి పోలవరం పూర్తి చేయలేకపోయారు. మద్యం ఏర్లైపోతుంది, మద్యపాన నిషేధం అన్నారు. గంజాయికి ఎరాయికి ఆంధ్రప్రదేశ్ అడ్డాగా మారుతుంది. ఎందుకు? దీని లాండ్ ఆర్డర్ ఎందుకు ఏమైపోతుంది? రోడ్లు సరైన సదుపాయాలు లేకుండా 10,000 మంది అమాయకులు చనిపోయారని చెప్పి అంటున్నారు. దీనికి సమస్యకు పరిష్కారం లేదా? ఇవన్నిటికంటే ముఖ్యం ఏంటంటే స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేకపోయారు? మీరు 22 మంది ఎంపీలు రాజ్యసభలో కలిపి 30 మంది ఉన్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఢిల్లీలో పెద్దలు ఇస్తున్నప్పుడు ఎందుకు మీరు స్పెషల్ స్టేటస్ అడగలేకపోయారు చెప్పండి సార్? మీరు ఎందుకు తేలేకపోయారు? బీజేపీతో అనుసంధానం అని చెప్పేసి chandrababu నాయుడు లేకపోతే pawan kalyan గారిని అడుగుతున్నారు తప్పితే ఇప్పుడు మీరు వీళ్ళు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఏ విధంగా ప్రజలు ఏం తీసుకొచ్చారని చెప్పేసి చేస్తారు?
వేణుగోపాల్ గారు సమాధానం చెప్తారా? Hope you are listening everything.
చెప్తాను Srikanth.
Yeah, yes.